అన్నా అన్నా అన్నా, సైడ్ రా అన్నా. కలాం వెనక్కి రా కలాం, ముందుకు పోదు. ఉండు, ఉండు, ఉండు. బాబు కెమెరా వెనక్కి పెట్టు మా, ఇట్రా వెనక్కి రా. ముందుకు లా పెట్టద్దు ఇట్లా.
జాగ్రత్త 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 జాగ్రత్త.
వెనక్కి బా, వెనక్కి బా నవీన్.
చిన్నగా చిన్నగా జాగ్రత్త.
వెనక్కి రా, లాస్ట్ రా అది.
దానా దానా.
స్వామి. ఇంకా రా నవీన్, నవీన్ ముందుకు పోద్దు.
కొంచెం మరి నేను ఏదన్నా మంత్రం చెప్పాలి కదా ముందుకు పోయి.
బాబు సాయి సైడ్ రామా.
ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత.
ఇంకోటి కత్తిరింది చూడు.
అయం ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు.
ఎందుకు ముందు పోతున్నారు?
ఉద్దీప్యస్వ జాతవేదో వర్ధేష. అఖండ దీపారాధన ప్రజ్వాల్య ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. నాన్న తీసుకోండి. ఓం శ్రియమేవావరుంధే శీతే వాతే పునర్నిమేద్యాః క్షేమో వై రాష్ట్రస్య శీతో వాతః క్షేమమేవావరుంధే.
బ్యాగు తీసుకోమ్మా, బ్యాగు తీసుకో.
వచ్చేయండి.
ధ్రువంతే రాజా మాధవరెడ్డి అయినాక అక్కడ దేవుని దగ్గరికి వచ్చాయి.
అన్న ఒక్క నిమిషం, ఫోన్ వెనక్కి పెట్టుకున్నా గ్రూప్ అందరూ వచ్చేలాగా ఒక ఫోటో ఇస్తాను. Sir sir ready sir? Madam గారు సార్ ఒకసారి ఇక్కడ చూడండి అందరూ.
Sir sir Murali Anil sir.
మొత్తం ground floor plus G+3 sir.
Sir కొంచెం వెనక్కి రావాలి సార్.
Kalam.
Super.
సార్ సార్ ఒక్కసారి ఇలా చూడండి అందరూ.
చుట్టుపక్కల మీకు అన్ని తెలుసు, అన్ని 50, 40, 50 కిలోమీటర్ల దూరం ఉంటాయి. ఆత్మకూరు కానీ, గిద్దలూరు కానీ, ఆళ్లగడ్డ కానీ, బనగానపల్లి కానీ, కోయిలకుంట్ల కానీ, ఇవన్నీ మనకు పరిసర చుట్టూ మధ్యలో నంద్యాల ఉంది. కాబట్టి డాక్టర్లు అనువైన స్థలం ఇది కాబట్టి చాలా మంది డాక్టర్లు కూడా మెడికల్ కాలేజ్ కూడా ఇచ్చింది కాబట్టి డాక్టర్లు చాలా మంది నంద్యాల పెట్టాలని ఒక ఇంట్రెస్ట్. ఇంకా నంద్యాల కొంచెం అగ్రికల్చర్ బేస్ కాబట్టి ఫైనాన్షియల్ గా కూడా కొంచెం కెపాసిటీ ఉంది అని చెప్పి డాక్టర్లు బాగా తెలుసు. కాబట్టి అనిల్ కుమార్ డాక్టర్ గారు ఈ రోజు ఇక్కడ పెట్టడం చాలా సంతోషదాయకం. చిల్డ్రన్స్ గా కొంచెం నేను చెప్పేది ఏమంటే మానవ సేవ మాధవ సేవ, ఆ రకంగా కొంచెం లిబరల్ గా పోయి ప్రజలకు కూడా సేవ చేస్తే మంచిది, పుణ్యం వస్తుంది, మంచి పని. ఎక్కువ మంది పేదవారు ఉన్నారు, వారిని కూడా మనము ఆ దృష్టిలో పెట్టుకొని ప్రజాసేవ చేస్తే కొంచెం మాధవ సేవ అని చెప్తారు కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని చేస్తే మంచిది. ప్రతి వారానికి ఒకసారి డాక్టర్లందరూ కూడా వాళ్ళు సముఖ్యంగా అందరూ కలిసి మెడికల్ క్యాంప్, ఫ్రీ క్యాంప్ పెడతా ఉన్నారు. సంతోషం. నేను దాదాపు నెలకు 2 సార్లు 3 సార్లు ఫ్రీ క్యాంప్ పాల్గొంటా ఉన్నాను. నిన్న కూడా మొన్న ఎప్పుడో పెట్టారు, ఇది గ్రైండింగ్ ప్రత్యేకంగా ఇది క్యాన్సర్ అవేర్నెస్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. క్యాంప్ పెట్టడం మంచిది. అట్లా చిల్డ్రన్స్ కూడా మీరు క్యాంప్ పెట్టి బాగా హాస్పిటల్ కాక ప్రజలు కూడా మీ పూర్వీకుల ఉద్దేశం ఏముందో సేవ చేసే దృష్టిలో దాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగాలని చెప్పి తెలియజేస్తూ ఆ విషయం మీకు అందరికి బాగా జరగాలని, హాస్పిటల్తో పాటు ప్రజాసేవ కూడా బాగా చేయాలని చెప్పి ముఖ్యంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు డాక్టర్ అనిల్ గారు చిల్డ్రన్స్ హాస్పిటల్ ఇక్కడ ప్రారంభోత్సవం జరిగింది. సో అనిల్ ఏదైతే ఎడ్యుకేషన్ ఎంబీబీఎస్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ మంచి మెరిట్ కాలేజెస్ లో, అంటే కర్నూలు కాలేజ్ కూడా మెరిట్ కాలేజీ, గవర్నమెంట్ మంచి కాలేజీ, అలాగే ఉస్మానియా మెడికల్ కాలేజీలో పీజీ చేసినాడు, మంచి మెరిట్ స్టూడెంట్. దాని తర్వాత అపోలోలో మళ్ళీ స్పెషలైజేషన్ చేసి ఒక 4-5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ తీసుకొని మళ్ళీ వచ్చి ఇప్పుడు మన నంద్యాల పట్టణంలో ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండి ఇక్కడే సేవ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు. ఇందాక మన మంత్రివర్యులు చెప్పినట్లు మీ హాస్పిటల్ పాటు ముఖ్యంగా ప్రజాసేవ చాలా ఇంపార్టెంట్. డాక్టర్ అంటే భగవంతునితో సమానంగా చూస్తారు కాబట్టి, అందులో చిన్నపిల్లల డాక్టర్ కాబట్టి సో రాబోయే కాలంలో ఖచ్చితంగా ఎక్కువ ప్రజాసేవ చేస్తూ ఈ హాస్పిటల్ కూడా అభివృద్ధి చెందాలి. ఇందాక అన్న చెప్పినట్టు చుట్టుపక్కల మన నంద్యాల జిల్లాకి సరౌండింగ్ లో అన్ని దాదాపు 7 కాన్స్టిట్యున్సీలు ఎక్కువ సెంట్రల్ లొకేటెడ్ కాబట్టి ఇక్కడ ఎక్కువ కూడా రావడానికి పేషెంట్స్ ఎక్కువ కూడా రావడానికి అవకాశం ఉంది కాబట్టి సో ఈ వీళ్ళ హాస్పిటల్ కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా మెడికల్ క్యాంప్స్ పెడుతూ సో ప్రజలకు అందరికీ ముఖ్యంగా చిన్నపిల్లలకు మంచి వైద్య సదుపాయాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
సో నేను డాక్టర్ అనిల్ కుమార్ రెడ్డి, కర్నూలు మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి, దాని తర్వాత ఉస్మానియా మెడికల్ కాలేజ్లో ఎండి పీడియాట్రిక్స్ చేసి, తర్వాత నియోనేటాలజీ అపోలోలో చేసి, ఇప్పుడు నంద్యాలలో ప్రాక్టీస్ పెట్టుకుంటున్నాను. ఎండి చేసిన తర్వాత నాకు ఒక 4 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది పీడియాట్రిక్స్ లో. తర్వాత ఒక 2 ఇయర్స్ నియోనేటాలజీ ఎక్స్పీరియన్స్ ఉంది. దాని తర్వాత ఇక్కడ నంద్యాలలో సొంతంగా అనిల్ చిల్డ్రన్స్ హాస్పిటల్ అని ప్రాక్టీస్ ప్రారంభం చేస్తున్నాను.
మళ్ళీ మళ్ళీ.
ఓకే.